సార్ చెప్పండి, బీఆర్ఎస్లో అయితే కవిత ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. కవిత బయటకు వెళ్ళి కొత్త పార్టీ పెడతారు అనుకుంటున్నారు మీరు?
లేదు, పెట్టకపోవచ్చు అండి. ఎందుకంటే కవిత కూడా బీఆర్ఎస్ పార్టీలో ఆమె ఒక ముఖ్యమైన నాయకురాలు, కేసీఆర్ కూతురు కాబట్టి ఏదో పెట్టకపోవచ్చు అని నాకు అనుమానము.
అంటే పార్టీలో కేటీఆర్కే ప్రాధాన్యత ఇస్తున్నారు, తనకి ఇవ్వట్లేదని కవిత ఫీల్ అవుతున్నట్టు తెలుసు.
ఎందుకంటే కేటీఆర్, కేసీఆర్ తర్వాత కేటీఆర్ కాబట్టి ప్రయారిటీ ఇస్తుండొచ్చు. కవిత కూడా ప్రయారిటీ ఉంటుంది, ఎందుకంటే ఆమె ఎంపీగా గెలిచింది, చేసింది, ఓ Jagruthi సంస్థ నడిపిస్తుంది కాబట్టి Jagruthi సంస్థ కూడా బీఆర్ఎస్కి ఒక అనుబంధ సంస్థ లెక్కనే అది. బతుకమ్మలు చేయడం అట్లా చేస్తుంటుంది కాబట్టి జాగృతిని ఏదైనా డెవలప్ చేయొచ్చు భవిష్యత్తులో, అంతేగాని రాజకీయ పార్టీ అనేది ఉండకపోవచ్చు.
అంటే కవిత ఏమంటున్నా అంటే కేసీఆర్ చుట్టూ కొన్ని దయాలు ఉన్నాయి, ఆ దయాల వల్లే ఇట్లా జరుగుతుంది పార్టీలో అని చెప్పాను.
అది ఉండొచ్చు, కానీ కేటీఆర్ కాదు, కేటీఆర్ వాళ్ళ సొంత అన్న, ఎందుకు అలా ఉంటుంది?
అంటే Santhosh Rao ను ఉద్దేశించి అన్నారా?
ఐడియా లేదు సార్, నో కామెంట్స్.
సో హరీశ్ రావు పరిస్థితి ఏంటి బీఆర్ఎస్లో?
హరీశ్ రావు కీలకమైన వ్యక్తి. హరీశ్ రావు కూడా కేసీఆర్ దగ్గర మనిషి, ఆయనవి ఇంపార్టెంట్ వ్యక్తి కాబట్టి అలాంటి విభేదాలు ఏమి ఉండకపోవచ్చు. భవిష్యత్తులో నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
అవుతే ఎవరు సీఎం అవుతారు?
కేసీఆర్ గారు.
కేసీఆర్.
అవును,
ఓకే, కేసీఆర్ తర్వాత ఎవరు బీఆర్ఎస్? అంటే కేటీఆర్ అనుకుంటున్నారా, కవిత అనుకుంటున్నారా, హరీశ్ రావు అనుకుంటున్నారా?
లేదా కేటీఆర్ గారే ఉంటారు.
కేటీఆర్ గారు.
కేటీఆర్ తర్వాత కవిత, ఎందుకంటే ఆమె పుత్రుడు కాబట్టి ఆయన ఉండొచ్చు. ఆయన వ్యవస్థాపకుడు కదా, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకుడు ఎవరంటే కేసీఆర్.
ఓకే ఓకే,
కేసీఆర్ తర్వాత వాళ్ళ కొడుకు అతనే ఉండొచ్చు, నా లెక్క ప్రకారం అతను ఉండొచ్చు,
ఉండొచ్చు. సో ఫైనల్గా ఏంటి, కవిత గారు కొత్త పార్టీ బెటరు, కానీ ఇది టీకాప్లో తుఫాన్ లాగా కొన్ని రోజులు వివాదం ఉండొచ్చు అంటారు.
బెటర్. ఎందుకంటే ఆమె కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు, ఆమె ఉద్యమ నాయకురాలు కాబట్టి పెట్టకపోవచ్చు. ఏదో చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, ఆ విభేదాలు పెద్ద కేసీఆర్ గారు ఈజీగా దాన్ని సొల్యూషన్ చేస్తారని నా నమ్మకం ఒకటి.
కవిత రీసెంట్గా కొత్త Jagruthi కార్యాలయాన్ని ఓపెన్ చేస్తారు ఆమె ఇంటి పక్కకే. సో ఆమె ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే కేసీఆర్కు బీఆర్ఎస్ ఒక కన్ను, అలాగే Jagruthi మరో కన్ను అని చెప్తున్నారు. నథింగ్ బట్ కొత్త పార్టీ పెడతారని అర్థమా?
లేదు, కాదు కాదు, ఎందుకంటే ఆమె చెప్తుంది కదా, కేసీఆర్ కూడా నాకు జయశంకర్ దీనికి ఉద్యమ నాయకులు మాకు ఇద్దరేవా అని చెప్తుంది కాబట్టి కొత్త పార్టీ పెట్టకపోవచ్చు. ఏమైనా Jagruthi సంస్థను డెవలప్ చేయొచ్చు అంతే.
ఓకే.